తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను విజయ్. ఇవాళ ఎన్టీఆర్ గారికి సంబంధించినటువంటి వర్ధంతి జరుగుతుంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ వర్ధంతి కార్యక్రమాల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ తాజాగా ఒక విచిత్రమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. అదేంటో మీకు నేరుగా చూపిస్తాను. ఇది ఇవాళ సాక్షి పత్రికలో వచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ యాడ్. ఇది మీకు కనిపిస్తుంది కదా, సాక్షి. సాక్షిలో ఒకవైపు బ్యానర్లో మీరు చూస్తే క్లోజ్గా ఇక్కడ ఎప్పుడు ఉంటారు రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ఆర్, ఇక్కడ ఎన్టీఆర్ గారిని కూడా పెట్టడం జరిగింది. కుల మత ప్రాంతాలకు అతీతంగా తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా వారికి ఇవే నివాళులు, మా నివాళులు అనేశారు. ఇక్కడ ఇది యాడా లేకపోతే సాక్షి మేనేజ్మెంటే దీన్ని ఒక ఫోటోలో ఒక ఇమేజ్ చేసి దీన్ని ఆయన ఆ వర్ధంతి సందర్భంగా ఏమన్నా నివాళులు తెలుపుతున్నారనేది క్లారిటీ లేదు. కానీ ఇదైతే మాత్రం యాడ్ అనుకోవాలి. ఎస్, ఇదంతా కూడా ఇక్కడ లోకేష్ ఉన్నారు, మధ్యలో ఎన్టీఆర్ ఉన్నారు, ఇక్కడ cm chandrababu ఉన్నారు. లోకేష్ నేతృత్వంలో టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ గారికి కోటి సభ్యత్వాలతో ఘన నివాళి అంటూ అక్కడ లోకేష్, చంద్రబాబు, ఎన్టీఆర్ ను కీర్తిస్తూ ఉన్నటువంటి యాడ్ను ఇక్కడ వేశారు. అది ఎవరంటే నెల్లూరుకు సంబంధించినటువంటి ఎంపీగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ ఇద్దరు కూడా ఈ యాడ్ని సాక్షిలో ఏపీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ పేజ్లో వేరే కమర్షియల్ యాడ్ను వేయడం జరిగింది. మూడో పేజీలో మాత్రం ఈ యాడ్ని వేయడం జరిగింది. అంటే ఆల్రెడీ అది ముందుగానే బుక్ చేసుకున్నారు కాబట్టి ఆ కమర్షియల్ యాడ్ని. సో ఇప్పుడు తాజాగా ఈ యాడ్ని ఫస్ట్ పేజ్లో వేయాలనుకున్నప్పటికీ ఆ స్లాట్ని వారు బుక్ చేసుకున్నారు కాబట్టి వీరు మాత్రం థర్డ్ పేజ్లో వేశారు. జనరల్గా టీడీపీకి సంబంధించిన యాడ్స్ ఎక్కడా కూడా పాజిటివ్గా ఉండే యాడ్స్ ఏవి కూడా సాక్షిలో మనం గత కొన్ని సంవత్సరాల నుంచి చూడం. కానీ ఇప్పుడు ఏంటో ఇది ఒక విచిత్రం అనాలో ఏమనాలో మరి అర్థం కావట్లేదు. యాడ్ ఇవ్వాలనుకుంది టీడీపీకి సంబంధించిన ఎంపీ, ఎమ్మెల్యే. వీరు ఎందుకు ఇచ్చారు? గతంలో వీరు వైసీపీలో ఉన్నారు. వైసీపీలో గౌరవం లేదని జగన్ ని కాదని బయటకు వచ్చేసి చివరి నిమిషంలో టీడీపీలో చేరి ఎంపీగా పోటీ చేసి ఆయన ఘన విజయం సాధించారు. ఆమె కూడా కోవూరు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. వీరు సాక్షిలో యాడ్ అటు తెలుగుదేశం పార్టీ గురించి, లోకేష్ గురించి, ఆ చంద్రబాబు గురించి, ఇక్కడ బాలకృష్ణ ఫోటో, అలాగే టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఫోటో కూడా ఉంది. సో ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి యాడ్. సో ఈ అంటే మేము తమ సత్తా ఏంటో అని చూపించేటువంటి ప్రయత్నం వీరు చేశారా? సో సాక్షి యాజమాన్యం తెలుగుదేశం పార్టీ ఇచ్చిన యాడ్స్ను కూడా తీసుకుంటుంది అని అంటే ఏమనాలి? సో దేనికోసం అన్నా కూడా యాజమాన్యం దిగేసిందా, మెట్లు దిగేసిందా? అప్పటి వరకు తారస్థాయిలో ఉండి రోజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా వండి వండి వార్చేటువంటి వార్తల్ని పక్కన పెట్టేసి ఇలా కీర్తిస్తూ యాడ్ని ఎందుకు వేసింది, దీని వెనకున్నటువంటి మతలబు ఏంటో అర్థం కావట్లేదు. ఇది ఒక రకంగా టీడీపీకి ప్లస్సే, ఎందుకంటే సాక్షి యాజమాన్యం సాక్షి పేపర్లో ఎవరు యాడ్ ఇచ్చినా కూడా, ప్రత్యర్థులు యాడ్ ఇచ్చినా కూడా మనీ కోసం ఆ యాడ్స్ని తీసుకుంటారు. సో ఆ యాడ్స్ వేస్తుంటారు. అంటే ఇక్కడ మమ్మల్ని కీర్తిస్తూ యాడ్ వేశారు కాబట్టి ఇది టీడీపీకే ప్లస్. అంటే ప్రత్యర్థులకు సంబంధించినటువంటి పేపర్లలో వారికి అనుకూలంగా ఉన్నటువంటి, అనుకూలంగా కాదు వారిదే, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిరెడ్డి గారే సాక్షి యాజమాన్యంలో ఆమె మెయిన్ అంతా కూడా. సో ఆమె నేతృత్వంలో ఉన్నటువంటి పేపర్లో టీడీపీకి సంబంధించిన నాయకులను కీర్తిస్తూ ఇంత పెద్ద యాడ్ను ఫుల్ పేజీలో రావడం పట్ల వైసీపీ నాయకులకి అర్థం కాని పరిస్థితి. ఏంటిది, ఏం జరుగుతుంది అన్నారు. గతంలో ఎప్పుడు కూడా అసలు ఆ సాక్షిలో టీడీపీ యాడ్స్, టీడీపీ లీడర్స్ ఎవరు ఒకవేళ ఇవ్వాలని అడిగినా కూడా సాక్షిలో వేసినటువంటి సందర్భాలు చాలా అరుదు. అలాంటిది ఫుల్ పేజీ ఇంత పెద్ద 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 ఫొటోస్ని వేసి చంద్రబాబుది లోకేష్ది వేసి, అలాగే మనం నెక్స్ట్ పేజ్ తీస్తే మళ్ళీ వెంటనే చంద్రబాబుని అక్కడ వ్యతిరేకిస్తూ వార్తుంటుంది. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ముందు పేజీలో ఏమో ఈ యాడ్ తెలుగుదేశం పార్టీ రికార్డు స్థాయిలో కోటికి పైగా సభ్యత్వాలను నమోదు చేసింది. సో దానికి సంబంధించిన మ్యాటర్ని ఇక్కడ పబ్లిష్ చేస్తూ కీర్తిస్తూ ఈ నాయకులంతా కూడా కీర్తిస్తూ ముందు పేజీలో యాడ్ వేసింది. తర్వాత పేజీలో ఇదే సాక్షిలో అటు పేపర్ ఇలా తీయగానే నెక్స్ట్ పేదల ఇళ్లకు ఎసరు, గత ప్రభుత్వం కేటాయించిన స్థలాలపై కన్నేసిన కూటమి సర్కారు, ఇళ్లు కట్టుకొని నిరుపేదల స్థలాల కేటాయింపుల రద్దు, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఫోటోని ఈ విధంగా డార్క్లో వేస్తూ భూ బకాసురుడిలాగా అక్కడ చూపిస్తూ చేతిలో భూమి అలా చూపిస్తూ ఒక వ్యతిరేక వార్త పబ్లిష్ చేశారు. మరి చూసే పాఠకుడు ఏమనుకోవాలి? ఇక్కడేమో నెగిటివ్ వార్త, ఇక్కడ చూస్తే ఏమో పాజిటివ్గా కీర్తిస్తూ కీర్తిస్తూ ఇంత పెద్ద యాడ్, ఫుల్ పేజ్ యాడ్, యాడేమో ఫుల్ పేజ్ వేశారు సాక్షిలో. అలా అదే చంద్రబాబుకు సంబంధించిన వ్యతిరేక వార్తనేమో ఫుల్ పేజీలో ఒక క్వార్టర్ పేజీ కంటే తక్కువగానే వేశారు. మరి సాక్షిలో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు వైసీపీ నాయకులు కూడా ఇది ఒక పెద్ద డిస్క డిస్కషన్గా మారిపోయింది. టీడీపీ లీడర్స్ కూడా దీని గురించే డిస్కస్ చేస్తున్నారు అనేది. ఇదే యాడ్స్ని మిగిలినటువంటి పేపర్లో కూడా వేశారు. సేమ్ యాడ్, అదే యాడ్, సేమ్ అదే. ఇక్కడ చూడొచ్చు, ఇదే ఈనాడులో ఇచ్చారు. ఈనాడులో ఇవ్వడం పెద్ద అక్కడ ఆశ్చర్యం ఏం లేదు. జనరల్గా ఈనాడు అనుకూలంగా ఉంటుంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి అందులో ఇచ్చారు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ యాడ్ని ఇచ్చింది ఎవరు? కేశినేని శివనాథ్, కేశినేని చిన్ని ఉన్నారు కదా విజయవాడ ఎంపీ, ఆయనకు సంబంధించి ఆయన యాడ్ ఇచ్చినట్టుగా ఇక్కడ వేశారు. సేమ్ మ్యాటర్ ఒకటే, సేమ్ ఒకటే. ఇదే యాడ్ ని సాక్షిలో వేశారు. కాకపోతే అక్కడ ఎవరు ఇచ్చారు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు ఎంపీగా ఉన్న విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వేశారు. అలాగే ఆంధ్రజ్యోతి కూడా చూద్దాం. టీడీపీకి అనుకూలంగా ఉండేటువంటి పత్రిక మరొక పత్రిక ఆంధ్రజ్యోతి కాబట్టి same ad as it is గా ఆంధ్రజ్యోతిలో కూడా ఫుల్ పేజ్ ఇచ్చారు. సో ఇక్కడ చూడవచ్చు, ఎన్టీఆర్కి సంబంధించి చేశారు ఆంధ్రజ్యోతి. సేమ్ యాడ్, ఏం అసలు ఒక్క అక్షరం కూడా మార్పు లేదు. ఈ యాడ్ని ఇస్తున్నట్టుగా సానా సతీష్, రీసెంట్గా రాజ్యసభ సభ్యుడిగా ఎంపికైనటువంటి సానా సతీష్ ఇస్తున్నట్టుగా ఆంధ్రజ్యోతిలో సేమ్ ఫుల్ ప్యాచ్ యాడ్ ఇచ్చారు. ఇలా ముగ్గురు ఎంపీలు, ఒకరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీ, మరొక విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు కాకినాడకు సంబంధించినటువంటి వ్యక్తి సానా సతీష్, ముగ్గురు ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చారు. ఈనాడులో ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం పెద్ద ఆశ్చర్యమేమి కాదు, ఖచ్చితంగా ఇస్తారు. కానీ సాక్షిలోనే ఫుల్ పేజ్ యాడ్ని ఇలా చూడగానే వైసీపీ నాయకులే ఒక్కసారిగా షాక్ అయిపోయారు. సాక్షి సాక్షి కింద ఈ పక్కన ఎన్టీఆర్, ఆ పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డి, కింద బాలకృష్ణ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు, ఇలా పెద్ద పెద్ద ఫోటోలతో సాక్షిలో ఫుల్ పేజ్ యాడ్. మరి ఏం జరుగుతుంది అనేది వైసీపీ నాయకులకి అర్థం కావట్లేదు. ఇప్పుడు దీనికి ఎలాంటి సమాధానం సాక్షి యాజమాన్యం ఇచ్చుకుంటుందో లేకపోతే వైసీపీ నాయకులు ఇస్తారో అనేది ఇప్పుడు ఒక డిస్కషన్గా మారింది. ఇది నేను ఎవరికి పాజిటివ్ కాదు, నేను ఎవరికి వ్యతిరేకంగా ఈ వార్తని ఇవ్వడం లేదు. కానీ ఏపీ రాజకీయాల్లో ఈ అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు ఒక హాట్ డిస్కషన్గా మారిపోయింది. సో మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.